నమస్తే, నా పేరు అయితే నజీర్. ఈ రోజైతే మనము వన్ టౌన్ లో వచ్చిన ఒక నూట ఏడు గజాల ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నామండి. చాలా మంది అయితే రెంట్లు వచ్చే హౌస్ గురించి వన్ టౌన్ లో అయితే అడుగుతున్నారు. సో వాళ్ళ గురించి అయితే ప్రాపర్టీ అయితే తీసుకురావడం జరిగింది. G plus one and penthouse అన్నమాట. మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసేసరికి రెండు పోర్షన్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ లో రెండు బెడ్రూమ్స్, హాల్, కిచెన్ అండ్ రెండు వాష్రూమ్స్ ఉంటాయండి. పైన వచ్చేసేసరికి ఒక పెంట్ హౌస్, దాంట్లో వచ్చేసరికి ఒక హాల్ అండ్ ఒక బెడ్రూమ్, బయట వచ్చి వాష్ ఏరియా అయితే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ ఫేసింగ్ వచ్చేసరికి దక్షిణం వస్తుందండి. గుమ్మాలు కూడా దక్షిణమే ఉంటాయి. ఆ రోడ్డు కూడా దక్షిణం సైడే ఉంటుంది. మనకి నూట ఏడు గజాలు చెప్పడం అయితే యాభై ఎనిమిది లక్షలు యాభై తొమ్మిది లక్షల రూపాయల రేట్ అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. అండ్ బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. లోన్ పెట్టి అయితే పర్చేస్ చేయొచ్చు. అయితే singleDocumentProperty అన్నమాట. సో ఒక సింగిల్ డాక్యుమెంట్ అంటే ఒకటే డాక్యుమెంట్, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంటుంది, దానికి లింక్ డాక్యుమెంట్ లేదని అర్థం. singleDocumentProperty. మనకి లోన్ వస్తుంది. ప్రైవేట్ బ్యాంక్ లో లోన్ పెట్టి మీరు పర్చేజ్ అయితే చేసుకోవచ్చు. మనకి వన్ టౌన్ సాయిరాం థియేటర్ ఆపోజిట్ సందులో మనకి కొండకి వైపు వెళ్ళే దారిలో అయితే ఉంటుందండి. మనకి ర్యాంపులు అయితే ఉంటాయి. ఇంటి ముందుకైతే ర్యాంపులు అయితే ఉంటాయి. రెండో ర్యాంప్ ఎక్కగానే మూడో ర్యాంప్ దగ్గర అయితే మీకు ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. ఇంటి దాకా అయితే బైక్ వెళ్తుంది, ఆటో కూడా వెళ్తుంది అనమాట. మనకి రేట్ వచ్చేసరికి చెప్పాను కదండి, యాభై ఎనిమిది నుంచి యాభై తొమ్మిది లక్షలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు అని అయితే అన్నారు. స్లైడ్ నెగోషియబుల్ అయితే ఉంది. లోన్ పెట్టి అయితే పర్చేజ్ అయితే చేయొచ్చు ఈ ప్రాపర్టీని. చాలా మంది వన్ టౌన్ లో రెంటల్ పర్పస్ అయితే చూస్తున్నారు కదా, అలాంటి వాళ్ళు అయితే గమనించండి. మంత్లీ మొత్తం టోటల్ గా బిల్లింగ్ ఇస్తే ఇరవై మూడు వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయల రెంట్ అయితే పర్ మంత్ అయితే మనకైతే వస్తుంది. అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ చేయాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో అయితే ఈ ప్రాపర్టీ సంబంధించి నేను లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్ కనుక క్లిక్ చేసినట్లయితే దాంట్లో షెడ్యూల్ టూర్ అని ఉంటే ఉంటుంది. ఆ షెడ్యూల్ టూర్ ప్లాన్ చేసుకొని మీరు విజిటింగ్ అయితే చేయొచ్చు. లేదు అనుకుంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసిన మన టీమ్మేట్స్ అయితే మీకు ఈ ప్రాపర్టీ విజిటింగ్ అండ్ వివరాలు అయితే తెలియజేస్తారు. ఒకసారి అయితే ప్రాపర్టీ అయితే చూసేసేయండి.
ఇప్పుడు మనం చూస్తున్న ప్లేస్ వచ్చేసేసరికి రోడ్ అండి. ఈ ప్రాపర్టీ ముందున్న రోడ్ అనమాట. సాయిరామ్ థియేటర్కి ఆపోజిట్లో అయితే ఈ రోడ్ అయితే ఉంటుంది. కొండపైకి వెళ్ళే రూట్ అండి ఇది. ర్యాంపులు అయితే ఉంటాయి, వీటిని ర్యాంపులు అయితే అంటారు. సిమెంట్ రోడ్లు అయితే ఉన్నాయన్నమాట. ఇది కనబడుతుంది ఈ property G plus one penthouse అండి. ఈ ప్రాపర్టీ మీరు చూస్తుంది. ఈ G plus one పెంట్ హౌస్లో చూసుకున్నట్లయితే మన కింద వచ్చేసరికి రెండు పోర్షన్లు అయితే ఉంటాయి. ఇదొక పోర్షన్, అదొక పోర్షన్. ఆల్రెడీ ఏంటంటే మనకి రెంటర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు బయటకు వెళ్ళారు కాబట్టి మన కింద అయితే తీయలేదు. మన డాబా పైకి అయితే వెళ్తున్నామండి. పైన వచ్చేసేసరికి ఓనర్స్ అయితే ఉంటున్నారనమాట. చూసుకున్నట్లయితే ఇందులో అయితే మన పైన స్ట్రక్చర్ చూసుకున్నట్లయితే మనకి రెండు బెడ్రూమ్స్, హాల్, కిచెన్ అండ్ రెండు వాష్రూమ్స్ అయితే రావడం జరుగుతుంది. సో చుట్టూ ఉన్న లొకేషన్ అయితే చూసుకోవచ్చు.
వన్ టౌన్ సాయిరాం థియేటర్ ఆపోజిట్ రోడ్లో అయితే ప్రాపర్టీ అయితే ఉంటుంది. నూట ఏడు గజాలు ఇల్లు అండి. దక్షిణ ఫేస్ రోడ్డు, దక్షిణ ఫేస్ ఇల్లే ఉంది. ఇది వచ్చేసేసరికి ఒక బెడ్రూమ్ చిన్నది ఇచ్చారు స్టార్టింగ్. ఆ తర్వాత ఇంకొక బెడ్రూమ్ అయితే ఇచ్చారండి. దీనికి ఒక అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. ఇది స్నానాలు చేసుకునేది. ఆ పక్కకు వచ్చేసరికి మనకి కమోడ్ అయితే ఇవ్వడం జరిగారు. ఇండియన్ టైప్ కమోడ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసేసరికి హాల్ స్పేస్ అండి. ఇదంతా కూడా హాల్ స్పేస్. పైన పిఓపి సీలింగ్ అయితే చేసుకున్నారు. ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి దగ్గర దగ్గరగా అయితే ఒక పదిహేను పదహారు సంవత్సరాలు అయితే అవుతుందండి. ఇది వచ్చేసేసరికి కిచెన్ రూమ్ అండి. ఈస్ట్ వైపు ఒక గుమ్మం కూడా పెట్టారు అండ్ ఉత్తరం వైపు ఒక గుమ్మం పెట్టారు. ఇది వచ్చేసేసరికి వాష్ ఏరియా రెండోది. మనకి మొత్తం రెండు వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది చూసుకోవచ్చు, ఇదంతా కూడా మనకి ఒక సందు అయితే ఇచ్చారు. ఇది ఉత్తరం అండ్ తూర్పు సందు అండి. మనం పైకి అయితే పెంట్ హౌస్కి అయితే వెళ్తున్నాము. కింద చూసుకున్నాం కదా, రెండు పోర్షన్స్ ఉన్నాయి. పైన ఫస్ట్ ఫ్లోర్ రెండు బెడ్రూమ్లు అండ్ హాల్, కిచెన్, రెండు వాష్ ఏరియాస్ అయితే ఉన్నాయి. మనం పైకి అయితే వెళ్తున్నాం, పెంట్ హౌస్కి అయితే వెళ్తున్నామండి. ఇదంతా కూడా పెంట్ హౌస్ దగ్గర అయితే ఉంది. ఈ పెంట్ హౌస్లో ఎదురు హాల్ ఏమో రేకుల షెడ్ ఇచ్చారు. వెనకాల ట్యాంక్ అయితే ఉంది పైన. ఆ ట్యాంక్ కింద మనకి స్లాబ్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా సాయిరాం థియేటర్ దగ్గర ఉన్న ఏరియా అండి. మనం రెండు ర్యాంప్ ఎక్కాక మూడో ర్యాంప్ దగ్గర అయితే ఉంటుంది. ఇది పెంట్ హౌస్ అన్నమాట. మనకి మొత్తం వీళ్ళు ఒక ఫస్ట్ ఫ్లోర్ మాత్రం ఉంటున్నారండి. మూడు పోర్షన్లు అయితే అద్దెకిచ్చారు. మూడు పోర్షన్లు అద్దెకిస్తే పదిహేను వేల ఐదు వందలు అయితే ప్రజెంట్ రెంట్ అయితే వస్తుంది. ఆ కింద కూడా ఉన్న పోర్షన్ కూడా మనం డబుల్ బెడ్రూమ్ రెంట్కి ఇచ్చుకున్నట్లయితే దగ్గర దగ్గర ఇరవై మూడు వేల నుంచి ఇరవై నాలుగు వేల రూపాయల వరకు, ఇరవై ఐదు వేల వరకు రెంట్ అయితే వస్తుంది. సో ఇదండి ప్రాపర్టీ. ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారు. Best property అండి. రెంటల్ పర్పస్ ఎవరైతే చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక మంచి ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నారు. Thank you thank you for watching. S B associate Nazeer.